ఒకసారి రేసి ఎక్సలేటరీ. సో ఇది
ఫిఫ్టీ అంటే మనం చెప్తాం కానీ ఫిఫ్టీ పోన్లేండి. ఇక్బాల్ హాయ్ ఇక్బాల్, ఏ హెయిర్ స్టైల్ మార్చావా? సూపర్ ఉన్నావు, నిజంగా సూపర్ ఉన్నావు. బరో సౌండ్ సూపర్ ఉంది.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
చూడండి ఎట్లా వెళ్తున్నారు, రైడర్స్ వెళ్ళినట్టు వెళ్తున్నారు అట్లనే.
యాడికి ఎక్బాల్ వెనక్కి వస్తున్నావా? యాడికి వస్తున్నా వెనక్కి? Hello hi guys, welcome back to YouTube channel Rider Salman. అందరిలో ఉన్నారు, బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో టుడే వచ్చేసి చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉన్నాను నేను. ఎందుకంటే తెలుసా, నా బైక్ అయితే అయిపోయిందంట. బైక్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను నేను. బైక్ అయితే మొత్తం అమౌంట్ అయితే చాలా ఎక్కువ అయితే పడింది. నేను ఆ బైక్ ఎందుకు చేపించానంటే తెలుసు మీ అందరికీ, లాంగ్ రైడ్ కి అయితే వెళ్ళబోతున్నాను. సో అది ఇప్పుడే కాదు, కొన్ని రోజుల తర్వాత ఇక్కడే లోకల్లో తిరిగిన తర్వాత చూసుకొని మొత్తం సెట్ అయితే లాంగ్ రైడ్ అయితే బయలుదేరేస్తాం. సో అప్పుడు దాకా ఏంటంటే లోకల్లోనే వీడియోస్ అయితే తీద్దా ఉంటాం. నా బైక్ ని చూసి అయితే చాలా రోజులు అయితే అవుతా ఉంది, చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉన్నాను నేను. బిల్ అయితే చెప్పలేదు కదా, టోటల్ బిల్ అయితే సో ఓన్లీ కంపెనీ బిల్ అయితే ట్వంటీ కే అయితే పడింది. నేను ఎక్స్ట్రా వచ్చేసి టెన్ కే అయితే పడింది. టైర్లు రిమ్ బెండ్ పెయింటింగ్ అయితే వేయించాను. సో దానికోసం అయితే టెన్ కే అయితే అయిపోయింది. కంపెనీ బిల్ వచ్చేసి ట్వంటీ కే అయితే పడింది. టోటల్ మనకైతే థర్టీ కే అయితే అయిపోయింది బిల్లు. సో మొత్తం ఎంత తెలుసా, ముప్పై వేలు. సో ఇంకెందుకు లేట్, ఇంకా గోప్రో వీక్ అయితే వెళ్ళిపోదాం.
సో గైస్ ఇప్పుడైతే నేను గోప్రో వీక్ అయితే వచ్చేసాను. సో ఇప్పుడు మన వ్లాగ్ అయితే రెడీ అవబోతుంది యశ్వంత్ బైక్ తో అనమాట, ఎన్ఎస్ వన్ సిక్స్టీ. ఇప్పుడైతే మన వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం కదా. ఓ అన్నా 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 సో ఇప్పుడు మన వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం కదా. ఇక్బాల్ అయితే ఆఫీస్లో అయితే ఉన్నారంట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్బాల్ అయితే రమ్మని చెప్పాను నేను. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్బాల్ కాడికి వెళ్ళి ఇక్బాల్ అయితే తీసుకొని ఇప్పుడు నేను ఇక్బాల్, యశ్వంత్, సత్య, భరత్, మా ఫ్రెండ్ సాదిక్ అయితే వెళ్ళబోతున్నాం. సత్య వెహికల్ చూసి మీరైతే కన్ఫర్మ్ గా షాక్ అవుతారు అనుకుంటున్నా. సత్య వెహికల్ అయితే స్టన్ బైక్ లాగా అయితే చేసాను చూడండి. సత్య వెహికల్ అన్నమాట ఇది. ఇంతకుముందు క్రోమ్ స్టిక్కరింగ్ అయితే వేయించున్నాడు కదా, అదే బండి ఇప్పుడు సత్య అయితే డ్రైవ్ చేసేది. ఎట్లా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. చూడండి ఎట్లా వెళ్తున్నారు, రైడర్స్ వెళ్ళినట్టు వెళ్తున్నారు అట్లనే. మన ఇక్బాల్ దగ్గర అయితే వచ్చేసాం. ఇక్బాల్ అయితే చూసారా, దగ్గ దగ్గ అంటున్నాడు. హెయిర్ స్టైల్ మార్చాడు మనోడు. ఇక్బాల్ హాయ్ ఇక్బాల్, ఏ హెయిర్ స్టైల్ మార్చావా? సూపర్ ఉన్నావు, నిజంగా సూపర్ ఉన్నావు. సో చెప్పా కదా సాదిక్ మనోడు Sadiq, hi bro. So Bharat తెలుసు కదా, భరత్, సత్య, యశ్వంత్. మేమైతే ఇప్పుడు షోరూమ్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. మొత్తం త్రీ వెహికల్స్ అనమాట. ఈ త్రీ వెహికల్స్ వెళ్ళి ఫోర్ వెహికల్స్ అయితే తిరిగి వచ్చేద్దాం. ఇంకెందుకు లేట్, ఇంకా షోరూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. నాకైతే చాలా ఎక్సైటింగ్ అయితే అనిపిస్తుంది నా వెహికల్ ఎప్పుడెప్పుడు చూడాలని చెప్పేసి. దాదాపు టెన్ డేస్ అయితే అవుతా ఉంది. నేను హైదరాబాద్కి వెళ్ళక ముందు అయితే వెహికల్ అయితే ఇచ్చేయలేను. సో ఇప్పుడు అయిపోయిందని చెప్పంగానే నా సంతోషం చూడాలి ఇంకా. అబ్బా హెవీగా ఉంది, నాకైతే చెప్పలేనంత సంతోషంగా అయితే ఇప్పుడు ఉంది. సో అక్కడ బిల్ ఎంత అవుతుందో నాకైతే ఎస్టిమేషన్ బిల్ కూడా చెప్పలేదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత అవుతుందో మీకు మొత్తం ఎటు జెడ్ అయితే చెప్తాను. సో కంపెనీ బిల్ కాకుండా ఎక్స్ట్రా బిల్ కూడా ఉంది. నేను టైర్స్ అయితే కొత్త అయితే వేయించాను, ఇంకా రిమ్ పెయింట్ అయితే తీపిచ్చాను. సో రిమ్ పెయింట్ తీపిచ్చిన తర్వాత పెయింట్ అయితే పోద్ది కదా, సో నేను పెయింటింగ్ కానీ వేయించాను. పెయింటింగ్ వచ్చేసి టెంపరీ అనమాట. సో కొన్ని రోజులు ఉంటే చాలని చెప్పుకొని నేను టెంపరీగా అయితే నేను బ్లాక్ కలర్ పెయింటింగ్ అయితే వేయించాను. సో అది ఎందుకు వేయించానంటే బ్లూ కలర్ అయితే ఇంత ముందు అయితే యూస్ చేశా కదా, సో దానికోసం అయితే టెంపరీ కోసం అయితే నేను బ్లాక్ కలర్ అయితే రిమ్ పెయింట్ అయితే వేయించాను. అది టెంపరీ పెయింటింగ్ అనమాట. ఈ రైడ్ కోసమే నేను చాలా వరకు నేను మోడిఫై చేయించాలన్నా ఏదైనా దానికి చేయించాలన్నా కానీ హోల్డ్ అయితే పెట్టున్నాను. రైడ్ అయిపోయిన తర్వాత అయితే బైక్ అయితే ఫుల్ మోడిఫై అయితే చేపిస్తాను. అప్పుడు దానికోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాను. ఫుల్ మోడిఫై చేపిస్తున్నప్పుడు స్టిక్కరింగ్ కానీ రిమ్ పెయింటింగ్ కానీ, సో దానికోసం సో ఫుల్ మోడిఫై చేయించిన తర్వాత పెయింటింగ్ ఏం కలర్ వేయించాలని చెప్పి అప్పుడైతే సెలక్షన్ అయితే చేసుకుంటాను. ఇక్కడైతే ట్రాఫిక్ అయితే హెవీగా ఉంది. సో గేట్లు ఎత్తినా కానీ ఇక్కడ ట్రాఫిక్ అయితే ఉంది. ఇక్కడ జేసీబీ వర్క్ అయితే జరుగుతూ ఉంది. బా సత్య వెహికల్ అయితే హెవీగా ఉంది. పాటలు ఎక్కడ పడితే అక్కడ ఊడిపోతాయేమో అనిపిస్తుంది. సో మనోడు బర్నౌట్లు అయితే హెవీగా అయితే కొడుతున్నాడు, కాకపోతే ఏమైతే కావట్లేదు ఆ టైర్కి. ఆ టైర్ కంపెనీ వచ్చి సియట్ అనమాట. సో దానికోసం నేను కూడా సియట్ కంపెనీ అయితే తీసుకున్నాను. నేను సియట్ కంపెనీలో ఎక్స్ట్రా సైజ్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న టైర్ వచ్చేసి అడ్వెంచర్ టైర్ అయితే కాదు, స్పోర్ట్స్ అనమాట. లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. మీకైతే అక్కడైతే మొత్తం బైక్ ఎట్లుందో మొత్తం అయితే చూపిస్తా చూడండి. సో ఇంకా మన షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే షోరూమ్ అనమాట. బైక్ అయితే బయట అయితే పెట్టేయాలి. ఎన్ఎస్ కదా, బజాజ్ కంపెనీ, యమహాలోకి నాటోలో అనుకుంటా. సో దానికోసం అయితే మనం బైక్ అయితే బయటే పెట్టేద్దాం. సో మన వాళ్ళు కూడా అయితే వచ్చేసారు ఇక్కడికి. ఫ్రంట్ అయితే చూస్తున్నారా, నా వెహికల్ అయితే వచ్చేసింది. ట్రైల్కి అయితే వెళ్ళొస్తాను. చాలా రోజులు అయితే అవుతా ఉంది వెహికల్ చూసినది.
पाँच सौ किलोमीटर जरा स्लो हाँ, फिर फर्स्ट सर्विस को हज़ार किलोमीटर इंजन ऑयल ऑयल फिल्टर दो बदला।
బరో అచ్చా ఓకేనా. సో నాకైతే ట్రైల్కి వెళ్ళిరామని చెప్పి అయితే వెహికల్ అయితే ఇచ్చారు. సో ఫస్ట్ ట్రైల్ అయితే వెళ్ళొద్దాం, చిన్నగా అయితే వెళ్ళాలంట. సౌండ్ సూపర్ ఉంది. సరే రానా, ఎలా సాగు. సో బండి ఇంజిన్ అయితే సూపర్ అయితే ఉంది స్మూత్గా. సో ఇంజిన్ వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. నా థౌసండ్ కిలోమీటర్ దాకా ఎంత వెళ్ళమంటావు స్పీడు?
Fifty sixty.
Fifty sixty.
ఎందుకంటే కొద్దిగా మొత్తం కొంచెం ఒక తిరిగిన దాకా, వెహికల్ మొత్తం తిరిగిన దాకా ఇంజిన్ ఆయిల్ మార్చుకున్నాం అనుకో సెకండ్ టైము, ఇంక నీకు ఇబ్బంది లేదు.
ఓకేనా, సరేనా,
నువ్వు ఇంజిన్ ఆయిల్ లాగామనుకోండి, ఇప్పుడు వేసిన మనం అన్ని కొత్త న్యూ పార్ట్స్ కదా, అందువల్ల ప్రాబ్లం అయిపోతుంది.
ఓకే ఓకేనా ఓకేనా. సో అన్న ఏం చెప్తున్నానంటే ఒక థౌజండ్ కిలోమీటర్స్ వరకు అయితే మీరు స్పీడ్ అయితే ఎక్కువ అయితే వెళ్ళకండి. ఇప్పుడే కదా పార్ట్స్ అయితే మార్చింది. సో థౌజండ్ కిలోమీటర్స్ తర్వాత ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ అయితే చేయాలి. సో చేంజ్ చేసిన తర్వాత అప్పుడైతే కొద్ది స్పీడ్ అయితే వెళ్ళండి అని చెప్తున్నాడు. సో ఇప్పుడు అయితే మనం ఇంత చేసిన తర్వాత స్లోగా అయితే వెళ్దాం. సో బండి కండిషన్ అయితే సూపర్ అయితే ఉంది. చాలా రోజుల తర్వాత అయితే బండి అయితే తోలుతున్నా కదా, నాకే నా బండి అయినా అనిపిస్తుంది, కొత్తగా అయితే ఫీలింగ్ అయితే అనిపిస్తుంది నాకైతే. అన్న అయితే ఫిఫ్టీ స్పీడ్ అయితే వెళ్ళమని చెప్పాడు. సో అన్న మాట తీసుకుందాం. ఇంకా ఫిఫ్టీ అంటే మనం చెప్తాం కానీ ఫిఫ్టీ పోలేండి.
సో ఈ షోరూంలో వచ్చేసి పురుషోత్తం అన్న వచ్చేసి మా రిలేటివ్స్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో దానికోసం ట్రైల్కి వెళ్తున్నప్పుడు సోలోగా అయితే వెహికల్ అయితే ఇవ్వరు. సో అందుకని అన్న అయితే నాతో వచ్చాడు, ఇక్కడ అడ్వైజర్ అనమాట అన్న. సో మనం ఇక్కడ నుంచి కొండేపాలెం గేట్ సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతాం షోరూమ్ దగ్గరికి. ఇంజిన్ పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఎంత స్మూత్ వస్తుందని చెప్పేసి. నేను ఎక్స్పెక్ట్ చేసింది వెహికల్లో ఇది. మనం ఎట్లా వాడేది వాడేస్తాం, ఎట్లా బిల్ అయితే పెడతాం. వెహికల్ పెట్టిన తర్వాత మనం ఇంజిన్ పర్ఫార్మెన్స్ సూపర్ వస్తే మటుకు నెక్స్ట్ లెవెల్ ఫీల్ అయితే అనిపిస్తుంది మనకి. నేనైతే అస్సలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత స్మూత్గా ఉంటుంది అని చెప్పుకొని. సో ఇంజిన్ అయితే ఎట్లుందంటే డెలివరీ వెహికల్ అయితే తీసుకున్నప్పుడు ఇంజిన్ స్మూత్నెస్ అయితే ఎట్లుంటుంది అట్లయితే ఉంది. ఇప్పుడు ఈ వెహికల్ మా ఫ్రెండ్స్ తీసుకొని ఒకవేళ డ్రైవ్ చేసినా వాళ్ళు కానీ షాక్ అవుతారు, ఎందుకంటే అంత స్మూత్గా అయితే ఉంది ఇంజిన్ అయితే. థౌసండ్ కిలోమీటర్స్ తిరిగేదాకా అయితే స్లోగా అయితే వెళ్ళమని చెప్పారు. సో నేనైతే ఎప్పుడు పాటించను, ఈసారి అయితే ఫస్ట్ టైం కదా, సో ఈసారి అయితే పాటించాలి, ఎందుకంటే మన వెహికల్ పర్ఫార్మెన్స్ కోసం అయితే మనం వెయిట్ చేయాలన్నమాట. ఈ ఒక్క వన్ థౌసండ్ కిలోమీటర్స్ కొన్ని రోజుల వరకు అయితే స్లోగా అయితే వెళ్ళి ఫస్ట్ ఇంజిన్ ఆయిల్ సర్వీస్ కానీ అయిపోతే మటుకు ఇంకా అనుకోండి, ఇంకా నేను చెప్పలేను అన్నమాట. మనం ఇంత ముందు ఉన్న సో మన ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు కదా, ఏమేమి చేయాలో అప్పుడైతే దీంట్లో అయితే ట్రై చేద్దాం. అప్పుడు లోపల అయితే మనం డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ అయితే ట్రై చేద్దాం ఉన్నాం, వీలీలు కానీ షాపీలు కానీ ఇంకా ఏదైనా మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే. సో దీంట్లో ఫస్ట్ సర్వీస్ కానీ అయిపోతే మటుకు నేను టాప్ స్పీడ్ అయితే చెక్ చేసి చూపిస్తాను లైవ్లో అయితే. సో ఇంకా ట్రైల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా షోరూంలో అయితే వెహికల్ పెట్టేసి బిల్ మొత్తం కట్టేసి ఇంకా వెహికల్ అయితే తీసుకొని అయితే వచ్చేద్దాం మనం ఇంకా. సో ఇంకా షోరూంలో పెట్టేసి బిల్లింగ్ అయితే తీపిచ్చేద్దాం. సో బిల్ మొత్తం అయితే కట్టేసాం. సో దీని డీటెయిల్స్ అంతా మేము ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. గేట్ పాస్ అయినాయి.
ఎన్నో క్లాస్ మీరంతా? సెవెంత్ క్లాసా? నువ్వా?
Eighth, seventh, sixth,
sixth seventh eighth మొత్తం ఉన్నారు అయితే ఈడ. సరే బాగా చదువుకోండి అయితే. Thank you thank you తమ్ముడు.
హ్యాండిల్ తిప్పమాక.
ఫైనల్గా అయితే నా వెహికల్ మన స్పాట్ దగ్గర అయితే తీసుకొచ్చేసాను. ఇందులో ప్లస్ మైనస్ ఏం చెప్పలే కదా, అన్ని ప్లస్ ఏ ఉన్నాయి, ఏం ఫాల్ట్ అయితే లేదు. దీంట్లో ఇంకోటి వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి టైర్ అయితే చేంజ్ చేయించాను నేను. అదేంటంటే రివర్స్ అయితే వేసాడు, గ్రిప్ ఏంటంటే రివర్స్ అయితే ఉంటుంది, మన ఫ్రంట్ వెళ్ళినా కానీ గ్రిప్ అయితే ఉండదు. సో అదొక మైనస్ అయితే ఉంది, అదైతే అది వెళ్ళి ఇప్పుడు చేంజ్ అయితే చేపించేస్తాను. ఇంకోటి మీరు గమనించారా, వీల్స్కి అయితే బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేయించాను. సో బండి ఓవరాల్గా అయితే ఎట్లయితే ఉంది, ఇంకా బండి అయితే పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సేమ్ నాకు డెలివరీ వెహికల్ తీసుకున్నట్టే అనిపిస్తుంది. ఇంకా ఇంకా పర్ఫార్మెన్స్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగేదాకా అయితే నేను స్పీడ్గా అయితే వెళ్ళను. ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత అయితే మన పని ఏందో అప్పుడు చూపిద్దాం. ఇంకా బండి సౌండ్ అయితే షోరూమ్ వెహికల్ ఉన్నట్టే ఉంది, చూపిస్తా చూడండి.
సో సౌండ్ అయితే భలే నచ్చింది నాకు. సేమ్ కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు ఎట్లా వస్తుంది సౌండ్ అట్లయితే వస్తుంది. ఇప్పుడు దాకా ఎట్లా కూడా ఎక్సలేటర్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు మీకు సౌండ్ అయితే వినిపించాలని చెప్పి ఇట్లా అయితే సౌండ్ అయితే ఇచ్చాను నేను. సో బండి మొత్తం అయితే చూసారు కదా, తొందరలో అయితే లాంగ్ రైడ్ అయితే ఉంది. సో దానికోసం అయితే నేను దీనికి ఫుల్ మోడిఫై అయితే ఏం చెప్పలేదు. ఆ లాంగ్ రైడ్ కానీ అయిపోతే మటుకు వెహికల్ అయితే ఫుల్ మోడిఫై అయితే అయిపోద్ది. నెల్లూరులోనే ఎవరు చేపించుంటారో అట్లయితే చేపిద్దాం అనుకున్నా ఫుల్ మోడిఫై. సో ఇప్పుడు మీకైతే బైక్ అవుట్లుక్ అయితే ఎట్లుందో చూపిస్తా చూడండి. మీకైతే త్రీ సిక్స్టీ వ్యూ అయితే చూపిస్తా చూడండి. యాడికి ఎక్కువ వెనక్కి వస్తున్నావా? యాడికి వస్తున్నా వెనక్కి? సో బైక్ అయితే సూపర్ అయితే ఉంది. మన వాళ్ళంతా ఇక్కడైతే వెయిట్ చేస్తున్నారు. సో నా కోసమే వీలీలు చేయకుండా అయితే మన వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా అయితే వీలీలు అయితే హల్చల్గా అయితే చేశారు. కానీ యశ్వంత్ ఇంకా చేసుకో వీలీలంతా. ఇందాకైతే చూపించా కదా సత్య వెహికల్, ఒకసారి రేసి ఎక్సలేటరీ. సో ఇది సత్య వెహికల్ చూసారు ఎట్లుందో లుక్. ఈ వెహికల్ వచ్చేసి మనం స్టంట్స్ కోసం అయితే పెట్టేసాం. ఇంకా దీంట్లోనే స్టంట్స్ నేర్చుకొని మీకు స్టంట్స్ నేర్చుకునే వీడియో కూడా అయితే పెడతాం. నెక్స్ట్ వీడియోలో అయితే మనం స్టంట్స్ అయితే ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నాం మొత్తం అయితే ఇందులో అయితే ఉంటాయి. ఇంకా నీ పని నువ్వు చూసుకో. ఇంకా ఏం సత్య, స్టంట్స్కి అయితే పెట్టేసాం వెహికల్, ఇంకా హల్చల్ అయితే ఉండబోతుంది. ఓకే, ఒక టైంలో యశ్వంత్ స్టంట్స్ చేయలేకపోతున్నాడు. ఇంకా సత్య యశ్వంత్కి అయితే ఈజీ అయిపోద్ది ఇంకా స్టంట్స్కి.
ఇప్పుడు క్యారేజ్ చేసుకోండి అలా.
ఇంకా carry first of all balancing నేర్చుకుంటే. సో వ్యూ అయితే చూస్తున్నారు కదా, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్లో అయితే కెమెరాకి ఇక్బాల్ కానీ సూపర్ అయితే ఉన్నాడు. <laughs> వ్యూ సూపర్ ఉంది ఈరోజు. సో ఇక్కడ మన స్పాట్ కాడికి వచ్చినప్పటికి చెట్లన్నీ కొట్టేసిందాక మనకు కొత్తగా అయితే అనిపిస్తుంది ఇదంతా. ఏయ్ మొత్తం చెట్లు, ఇంత ముందంతా ఇక్కడ మొత్తం చెట్లు అయితే ఉన్నాయి, ఇక్కడ ఏం లేదు చూడండి ఇప్పుడు. ఓ ఫస్ట్ విలేజ్ చేయాలా? ఫస్ట్ విలేజ్ చేస్తా.
Fortune wells, my life you spend. Try your luck, register now. Heads the best, casino games win. For a bet, for a bet, for a for a for a for a bet, for a bet, for a bet, for a for a for a for a for a bet.
Forabet.